దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా వినండి, కిందటి వారంలో మనము 1000 సంవత్సరాలు ఈ భూమి మీద మన రక్షకుడైన యేసయ్య పరిపాలిస్తాడన్న సంగతిని ధ్యానిస్తూ వచ్చాం. సగంలో ఆపేసాం, అవునా? మనం ప్రకటన గ్రంథము 20వ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు చాలా గొప్ప విషయం అక్కడ రాయబడి ఉంది. 20వ అధ్యాయం 4వ వచనాన్ని నేను చదువుతున్నా. అంతటా సింహాసనములను చూచి తిని వాటి మీద ఆసీనులయుండు వారికి విమర్శ చేయుటకు అధికారం ఇయ్యబడెను. మరియు క్రూర మృగముకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక తమ నొసల యందు కానీ చేతుల యందు కానీ దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచి తిని వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలండి? 1000 సంవత్సరాలు. అర్థమైందండి? 1000 సంవత్సరాలు. ఎవరెవరట అనంటే చూడండి, భక్తుడైనటువంటి యోహాను ఏం చూశాడు అక్కడ? సింహాసనములను చూచి తిని. అంటే ఒక సింహాసనమే కాదండి, చాలా సింహాసనాలు ఉన్నాయి. వాటి మీద ఆసీనులై ఇండు వారికి విమర్శ చేయుటకు అధికారము ఇయ్యబడెను. హల్లెలూయా. చూసారండి, చాలామంది రాజులుగా పరిపాలిస్తారు కొన్ని కొన్ని రాష్ట్రాలకు, దేశాలకు, జిల్లాలకు. ఎవరండి? ఎవరు పరిపాలిస్తారు? మనమే. నమ్మకం ఉందా? దేవుని స్తోత్రం చెల్లించండి. ఎవరు బ్రతుకుతారో తెలుసా? మనమే. చూడండి, ఇక్కడ క్రూరముగా అంటే అబద్ధ క్రీస్తుకు నమస్కరించకుండా వాడి వేసే ముద్ర 666 ముద్ర నొసల ఎందు కానీ చేతి మీద కానీ వేసుకోకుండా దేవుడి కోసం సాక్ష్యం చెప్తూ, వాక్యం నిమిత్తం సాక్ష్యం చెప్తూ, వీలైతే వాళ్ళ చంపితే చచ్చిపోయి మట్టిలో కలిసిపోయిన వాళ్ళందరూ తిరిగి బ్రతుకుతారట. అంటే మనమందరము బ్రతుకుతాము. బ్రతికి ఇదే భూమి మీద 1000 సంవత్సరాలు చెప్పాలి. 1000 సంవత్సరాలు పరిపాలిస్తాము యేసయ్యతో కలిసి. ఎవరితో కలిసి? చూడండి అక్కడ చెప్తుంది లేఖనం, వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. హల్లెలూయా. అర్థమైందండి? ఆ 1000 సంవత్సరములో ఎవరెవరు ఏ స్థానములో ఉండాలి అనేది మన ఆలోచన చేస్తే ప్రియులారా, సంఘములో ఉన్నటువంటి భూమి మీద ఉన్న సార్వత్రిక సంఘములో ఉన్న విశ్వాసులందరూ కూడా వారి వారి అర్హతను బట్టి కొందరు గ్రామాధికారులుగాను, కొందరు జిల్లా అధికారులుగాను, కొందరు రాష్ట్ర అధికారులుగాను, కొందరు దేశాధికారులుగాను అక్కడక్కడక్కడ ప్రపంచమంతటా నియమించబడతారు. అంటే కొందరు గవర్నర్లు కావచ్చు, కొందరేమో కలెక్టర్లు కావచ్చు, గ్రామాధికారులు, మండలాధికారులు అంటే ఎంఆర్ఓలు ఉన్నారుగా, ఉండరా? పిల్లరా, మీరు ఇది గుర్తుపెట్టుకోండి. మీరు చదువుకున్నారు, రమణి మీరు చదువుకున్నారు, బ్యూలా మీరు అందరు చదువుకున్నారు, కుమారి ఉద్యోగం కోసం తిరుగుతున్నారు. ఎంత ప్రార్థన చేసినా ఉద్యోగం దొరకలేదు, అది వేరే ఒకటికి వచ్చేసింది. ఏటండి అయ్యగారు ప్రార్థన చేసినా ఉద్యోగం రాలేదు, నేను ప్రార్థన చేసిన ఉపవాస ప్రార్థన చేసినా ఉద్యోగం రాలేదు. ఏమా జ్యోతమ్మా, ఏం దేవుడండి అని దేవుణ్ణి విడిచిపెట్టకండి. ఎందుకో చెప్తున్నాను వినండి. సరే, నీకు ఉద్యోగం వచ్చిందనుకో, నీ వయసు ఇప్పుడు 30 సంవత్సరాలు అనుకో. 30 సంవత్సరాల నుంచి ఇంక ఎన్ని సంవత్సరాల వరకు నువ్వు ఉద్యోగం చేయాలి? 60, 62 బహుశా. మరో 32 సంవత్సరాలు ఉద్యోగం అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ అయిపోద్ది. తర్వాత మామూలే పెన్షన్ ఏదో చచ్చిపోతారు. కానీ 1000 ఏండ్ల పరిపాలనలో నీకు నాకు ఉద్యోగం దేవుడిస్తాడు. 60 ఏళ్ళు 30 ఏళ్ళు కాదు, అర్థమైందా? 100 ఏళ్ళు కూడా కాదు, దరిదాపు సుమారుగా 1000 సంవత్సరాల వరకు నువ్వు ఒక గవర్నర్గా ఉంటావు. అర్థమైందండి? ఆఫ్టర్ ఆల్ ఎంతండి? 60 సంవత్సరాల ఉద్యోగం, అదెందుకండి? నీ ఆశను తీరుస్తాడు అప్పుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. మన ఆశను తీరుస్తాడు అప్పుడు. అయ్యో నేను డిఎస్పి అవ్వాలనుకున్నాను, అవ్వలేకపోయాను, ఉద్యోగం రాలేదు, ప్రార్థన చేస్తాను, ఏంటండి ప్రభు ఏం దేవుడే అని అనక, ఒరే నేను నీకు పోనీ ఉద్యోగం ఇచ్చాను అనుకో, డిఎస్పిగా చేసావు అనుకో, 62 సంవత్సరాలు దిగిపోవాలి.
నీ ఆయుష్ 100 సంవత్సరాలు కూడా ఉండదు. కానీ నీకు దానికంటే గొప్ప ఉద్యోగం ఇచ్చి 1000 సంవత్సరాలు ఇదే ప్రపంచాన్ని, ఇదే పరిస్థితుల్ని, ఇదే వాతావరణం, ఇదే భూభాగంలో ఉన్నటువంటి నువ్వు బహుశా ఈ భారతదేశానికి అంటే ఈ రాష్ట్రాల్లోనే ఏలొచ్చు. కానీ నేనైతే ప్రపంచంలో నలుమూలలా నీకు అక్కడక్కడ అపాయింట్మెంట్ ట్రాన్స్ఫర్ చేస్తుంటాను. నీ హోదా ఇలా అలా ఉండదు. దేవుడు మనుషుల ప్రతి ఒక్క అక్కర తన మహిమలో తీరుస్తాడు. నమ్మండి. హల్లెలూయా, హల్లెలూయా. భారతదేశ ప్రధానమంత్రి కావాలనుకుంటున్నాను. ప్రధానమంత్రి సీటు ఉన్నదే ఒకటి. మరి ఎలాగ ఇప్పుడు తీరుద్దా అంటే మహిమలో తీర్చేస్తాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ కూడా యేసయ్య పరిపాలనలో ఉంటుంది. యేసయ్యేమో యెరూషలేములో దావీదు సింహాసనం మీద కూర్చొని పరిపాలిస్తుంటాడన్నమాట. అప్పుడు అన్ని దేశాలు, ఒక్కొక్క దేశాల్లో రాష్ట్రాలు, రాష్ట్రాలు జిల్లాలు, జిల్లాల్లో మండలాలు. అప్పుడు దయామనమ్మ గారు ఏదో ఒక మండలానికి ఎంఆర్ఓ కావచ్చు. ఆవిడకి ఎక్కువ ల్యాండ్స్ కోసం బాగా తెలుసు కదా, హౌసా. ఎంఆర్ఓ దయామనమ్మ గారు వస్తున్నారు అని అందరూ చేతులు కట్టుకొని చూస్తారు ప్రజలందరూ. అర్థమవుతుందా? అప్పుడు కుమారి పలానా పలానా ఈ యొక్క ఏరియాలో, ఇక్కడ విశాఖపట్నం జిల్లాలో మెజిస్ట్రేట్గా ఆమె ఒక కలెక్టర్ గారు సమానంగా ఉంటారన్నమాట. ఆమెను చూసి అందరు భయపడతారు. ఇలాగ మనందరికీ కూడా ఆయన ఒక్కడే న్యాయం చేస్తాడు. నమ్ముతారా? నమ్మితే స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. చెప్పలేము. ఆశ కలిగి జీవించండి. నాకు ఏ ఆశలు లేవని అంటే మీకు మీ కర్మ అది, నేనేం చేయలేను. కనుక విశ్వాసులందరూ కూడా వారికున్న అర్హతను బట్టి అక్కడక్కడ ఏం చేస్తాడు అనుకుంటే అధికారులుగాను, గవర్నర్లుగాను, కలెక్టర్లుగాను, ఎంఆర్ఓలుగాను దేవుడు నియమిస్తాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే సింహాసనాలు అక్కడక్కడ దేవుడు వేశాడు. అంటే సింహాసనం అంటే ఏంటి? దేవుడు మనకి అధికారాన్ని ఇచ్చి అధికారులుగా నియమిస్తాడు. అర్థమవుతుందండి? అమ్మా గవర్నర్ గారు మీరే, మరియమ్మ గారు, నేను అనుకుంటున్నాను మీరు గవర్నర్గా దేవుడు నిలబెడతాడేమో, ఆయన చిత్తం. హల్లెలూయా, హల్లెలూయా. ఏండి ఏం బాబు కలెక్టర్ గారు వంశీ, ఏమో చెప్పలేము. జోక్ కాదండి, it's not joke. A joke అనుకుంటున్నారా? ఏదో ఒక స్థానం అయితే ఇస్తాడు. ఏమ్మా కలెక్టర్ అమ్మా విమల చెప్పండి, రాష్ట్రపతి ఎవరు? రత్నం గారా? సరే, తిమోతికి రాష్ట్రపతి చేయించేద్దాం.
ప్రిల్లారా, మనము పలానా ఈ హోదాలో ఉండాలి అంటే ఈ భూమి మీద జీవించే వ్యక్తిత్వంను బట్టి అక్కడ డిసైడ్ చేస్తాడు. చాలాసార్లు చెప్తున్నాను మీకు, చీపుగా క్రైస్తవ జీవితాన్ని జీవించకండి. అర్థమైందా? చౌకబారు క్రైస్తవ జీవితాన్ని జీవించకండి. మన స్వనీతిని, మన స్వబుద్ధిని ఆధారం చేసుకుని జీవిస్తే ఆ స్థాయిలో మాత్రం ఆయన నిల్చోబెట్టడు. తక్కువ స్థాయిలోనే ఏదో గ్రామాధికారులుగా ఉండొచ్చు బహుశా. మినిమం ఏంటంటే ఎంఆర్ఓలు, ఎంఆర్ఓ తర్వాత ఏదైనా ఉంటే కాస్త విలేజ్ అసిస్టెంట్లో, ఆర్ఐలో ఆ పోస్టులో ఇవ్వచ్చు. అది గౌరవార్థకమే. అప్పుడు జనాలకి చావు కూడా, చావు రేటు తక్కువ, జీవము రేటు ఎక్కువ. మొదటి 100 సంవత్సరాల్లో ఈ మట్టి దేహాలతో ప్రవేశించిన వాళ్ళందరూ కూడా చచ్చిపోతారు 100 సంవత్సరాల్లో. ఎందుకు అంటే బాగా వినండి, హర్మెగద్దోని యుద్ధం తర్వాత సాతాన్ని, అబద్ధ క్రీస్తుని, అబద్ధ ప్రవక్తల్ని, చచ్చిపోయిన వాళ్ళందరినీ కూడా బంధించేస్తాడు మట్టు లేని ఆ పాతాళంలో. బంధించిన తర్వాత అప్పుడు జనాలు ఎవరున్నారు? పరలోకం నుండి వచ్చినటువంటి యేసయ్య, తనతో పాటుగా మనమేమో మట్టి దేహాలతో ఉండం, వినండి, మహిమా దేహాలతో ఉంటాం. ఉన్న తర్వాత ఇజ్రాయిల్ కూడా మహిమా దేహాలతోనే మార్చబడతారు. దేవుడు వారికి ఒక ప్రత్యేకమైన నగరాన్ని చేసి వాళ్ళకు కూడా దేశాన్ని స్థాపించుకొని నడిపించడానికి ఒక ప్రత్యేకమైన ఏర్పాటు చేస్తాడు. వారితో సమాన వారసులం కదా, మనకు కూడా ప్రపంచమంతటా అధికారులుగాను హోదా కల్పిస్తాడు. ఇది వాస్తవం, ఇది 100కు కోట్ల రెట్లు సత్యం, ఇది నిజం. అయితే తర్వాత ఏంటంటే ఈ జనాలు ఉంటారు కదా, చచ్చిపోయారు అందరూ, కానీ కొంతమంది తప్పించుకుంటారు. కొండల లోపలకో, గుహల లోపలకో, లేదా భూమిని తవ్వి బంకర్లు ఆల్రెడీ తయారు చేసుకుంటున్నారు. దాంట్లోనూ లేదా సముద్రం లోపల చూస్తారా సబ్మెరీన్స్ ఉంటాయి, అందులోని అమ్మయ్య అందరూ చచ్చిపోయినా సరే, ఆ గొర్రె పిల్ల ఉగ్రతకు అందరూ చచ్చిపోయినా సరే మనం మాత్రం బ్రతికేసాం అన్నట్టుకుంటారు. కొన్నేళ్ళు, ఒక 5-6 సంవత్సరాలు అందులోనే ఉంటారు. ఉండి నెమ్మది నెమ్మదిగా లోపల నుంచి చీమలు, పుట్టలోంచి చీమలు ఎలాగ వస్తాయి అలా నెమ్మదిగా చూస్తారు. ఎవరు లేరురా అనుకుంటే ఆల్రెడీ మనం ఇటు అటు సంచరిస్తుంటారు. వీళ్ళెవర్రా మనుషులే కానీ ఇదేంటి ఇలా మెరిసిపోతున్నారు? మనం వాళ్ళని చూసి కాస్త జాలి పడతాం. వాళ్ళ గతి ఏంటో బ్రతికేంటో మనకు తెలుసు. అప్పుడు ఏం చేస్తాం అనుకుంటే వారందరినీ కూడా బ్రతకనిస్తాం. దేవుని ఆజ్ఞ ప్రకారం జరుగుతుంది. మట్టి దేహాలతో ఉన్నటువంటి మనోళ్ళే, ఆయా జాతి వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు బ్రతుకుతారు. బ్రతికిన తర్వాత వాళ్ళు మరలా పెళ్ళిళ్ళు చేసుకుంటారు, పిల్లలు కంటారు. పిల్లలు కన్న తర్వాత ఆ కాలములో అంటే 1000 ఏండ్ల పరిపాలన స్టార్ట్ అయినటువంటి సంవత్సర కాలంలో పుట్టిన వాళ్ళందరూ కూడా నెమ్మదిగా అలా ఎదుగుతూ ఉంటారు. కానీ ఈ మట్టి దేహంతోనే 1000 ఏళ్లలో ప్రవేశించిన వారు మాత్రము 100 ఏళ్ల లోపే చచ్చిపోతారు అందరూ. ఎందుకంటే ఇప్పటి ఈ దేహానికి 100 సంవత్సరాలు పైబడి బ్రతికే గ్యారంటీ అయితే ఏది లేదు. మరి 1000 ఏళ్లలో ఎవరు ఉంటారంటే వీళ్ళకి పుట్టిన పిల్లలు ఉంటారు. అర్థమైందా? వీళ్ళకి పుట్టిన పిల్లలు ఉంటారు. టోటల్గా ఈ 100 ఏళ్లలో ప్రవేశించినటువంటి ఈ మట్టి దేహాలతో ఉన్న వాళ్ళు 100 ఏళ్ల లోపు చచ్చిపోతారు. తర్వాత వాళ్ళకి పుట్టిన పిల్లలు ఎదుగుతారు. ఎదిగినప్పుడు ఒక 100 ఏళ్ల వయసులో బ్రతికి ఒక వ్యక్తి చనిపోతే, అరే ఎవరు చచ్చిపోయారంటే, అవునండి ఎన్ని సంవత్సరాలు అంటే 100 ఏళ్ళు అండి. అరే రే చిన్న పసిబాలుడు చచ్చిపోయారా అంటారనమాట. అంటే 100 ఏళ్లలో ఒక వ్యక్తి చచ్చిపోతే పసిప్రాయంలో చచ్చిపోయినట్టు లెక్క. ఎందుకంటే అప్పుడు ఆయుష్ 100 ఏళ్ళు కాదు, సుమారుగా 900 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు బ్రతుకుతారు మనుషులు. ఎవడైనా 100 సంవత్సరాలు బ్రతికి చచ్చిపోతే చిన్న వయసులోనే చచ్చిపోయాడు అంటారట. అర్థమవుతుందండి? కనుక ఎందుకు అంటే అది యేసయ్య పరిపాలన. అప్పటి కాలపు ప్రజలకు సాతానుడు మోసగించడు, సాతాను కుయుక్తులు తెలీదు, విగ్రహారాధన తెలీదు. అప్పుడు సినిమా హాళ్ళు ఉండవు, చెడు సాహిత్యాలు, సినిమాలు, సీరియళ్ళు ఉండవు, బ్రాందీ షాపులు ఉండవు, ప్యాకాట్లు ఉండవు. టీవీలు ఉంటాయి, అందరూ చూస్తారు. సెల్ ఫోన్లు కూడా ఉంటాయి, బైబిళ్ళు ఉంటాయి, అందులో బైబిల్ చదువుతారు. యేసయ్య ఎక్కడ పరిపాలిస్తున్నాడో, యేసయ్య బిడ్డలు ఎక్కడ నీతియుక్తంగా ప్రవర్తిస్తున్నారో, పరిపాలిస్తున్నారో ఇవన్నీ వీళ్ళు చూస్తుంటారు ప్రతిరోజు. చెడు సాహిత్యాలు చూద్దామన్నా రాదు. అప్పుడు గూగుల్ తల్లి సాతాని చేతిలో ఉంది. ఆ గూగుల్ మాత పోయి ఇంకేదో దేవుడు కొత్తగా నెట్ అందరికీ కూడా సపరేట్గా ఉంటుంది. అందులో ఏమా అశ్లీల చిత్రాలు కానీ బూతు మాటలు కానీ ఏవి రావు. ఒకవేళ అసలు రాదు, ఒకవేళ ఉంటే వాడిని పట్టుకొని జైల్లో తోసి భయంకరమైన శిక్ష అయితే వేయిస్తాడు. కనుక అప్పుడప్పుడు మనుషులు చచ్చిపోతుంటారు. మరణం ఇంకా అలా కొనసాగుతూనే ఉంటుంది. ఒక్కొక్క 200 సంవత్సరాలు బ్రతుకుతారు, చచ్చిపోతాడు. 300 సంవత్సరాలు వాడు బ్రతుకుతాడు, చచ్చిపోతాడు. కొందరేమో 700 సంవత్సరాలు బ్రతుకుతారు, చచ్చిపోతారు. జబ్బులు, దీర్ఘకాలిక రోగాలు, cancer, AIDS, BP, sugar, kidney ఇవేవి ఉండవు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఇటువంటి గొప్ప వెయ్యేండ్ల స్వర్ణయుగములో మనం ప్రవేశిస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దాన్ని కొద్దిగా రిఫరెన్సుల్లో కూడా చూసి మనం ముందుకు వెళ్ళిపోదాం. నేను త్వరగా ముగిస్తాను. చూడండి ప్రియులారా, దావీదు సింహాసనం మీద యేసయ్య కూర్చొని పరిపాలిస్తాడు అనేది జెకర్యా గ్రంథం 6:13 చదవండి ఒకరు. త్వర త్వరగా రిఫరెన్సులు చదివేసి నేను ముగిస్తాను. జెకర్యా 6:13.
యెహోవా ఆలయం
అంటే యెహోవా ఆలయం అంటే దేవుని ఆలయాన్ని యేసయ్య ఎక్కడ కట్టిస్తాడు?
అతడు ఘనత వహించుకొని
ఆయనే కూర్చుంటాడు. యేసయ్య కూర్చొని సర్వ ప్రపంచాన్ని ఏలుతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే లూకా సువార్త 1:32లో కూడా, లూకా 1:32,
ఆయన గొప్పవాడై సర్వోన్నతి కుమారుడు అనబడును.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును, ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును యేసయ్యకి ఇచ్చును కాబట్టి యేసయ్య అక్కడ కూర్చొని పరిపాలిస్తాడన్న ప్రవచనము కూడా నెరవేరుతుంది.
ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం ఆయనకిచ్చును.
హల్లెలూయా. ప్రియులారా, ఇంకా అక్కడ ఆ వెయ్యేండ్లలో నీతి మాత్రమే పరిపాలన జరుగుద్ది. అంతటా సత్యం మాత్రమే ఉంటుంది, అంతటా న్యాయం మాత్రమే ఉంటుంది. ఎక్కడ అన్యాయం ఉండదు, ఎక్కడ అసత్యం ఉండదు, ఎక్కడ అవినీతి పాలన ఉండదు. అంత నీతి, సత్యము, న్యాయమే తాండవిస్తుంది ప్రపంచమంతటా. యెషయా గ్రంథము 11:5 వచనం చదవండి.
అతని నడుమునకు నీతియు అతని తుంటకు సత్యమును నడికట్టుగా ఉండెను.
నీతియు చూసారా, నీతి న్యాయమును ధరించుకొని పరిపాలిస్తాడు. 32:17 త్వర త్వరగా రిఫరెన్స్లు చెప్పిన ముగిస్తాను.
నీతి సమాధానం కలుగజేయును.
నీతి సమాధానము కలుగు చేయును.
నీతి వలన నిత్యము నిమ్మలము నిబ్బరము కలుగును. అప్పుడు నా జనుల విశ్రాంతి స్థలమునందు, ఆశ్రయ స్థలములయందును, సుఖకరమైన నివాసములయందును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సుఖంగా జీవిస్తారట ప్రజలు. ఎందుకంటే నీతి న్యాయమే ఏలుతుంది కాబట్టి ప్రపంచమంతటా కూడా ప్రజలందరూ కూడా, నా ప్రజలు అన్నాడు అప్పుడు కూడా చూసారా, ఈ మానవాళికి నా ప్రజలు సుఖశాంతులతో జీవిస్తారు. గమనించండి, వారు మట్టి దేహాలతో ఉంటారు. మనం చెప్పాలి, ఎస్, తెలిసిపోద్ది డిఫరెంట్ వాళ్ళకి. తర్వాత గమనించండి ప్రియులారా, జెకర్యా 8:4-5 వచనాలు, ఇంకా 4 రిఫరెన్స్లు ఉన్నాయి, చదివిసి నేను ముగిస్తాను.
సెలవిచ్చినదేమనగా, ప్రజలు వృద్ధాప్యము చేత కర్ర పట్టుకున్న వృద్ధులేమి,
కర్ర పట్టుకునే వృద్ధులేమి, ముసలోళ్ళు ముసరా అంటే ముసలమ్మలు కానీ ముసలోళ్ళు కానీ,
వృద్ధురాండ్రేమి, ఇంకా యెరూషలేము వీధులలో కూర్చుందురు. ఆ పట్టణపు ఆటలాడు మగపిల్లలతోనూ ఆడపిల్లలతోనూ నిండియుండును.
అదండి, చూసారండి, మగపిల్లలతో ఆడపిల్లలతో గ్రౌండ్స్ నిండిపోతాయట. ముసలోళ్ళందరూ హ్యాపీగా కూర్చొని చక్కగా మాటామంతి కలుపుకొని మాట్లాడుకుంటారట. అంటే ఎందుకు అలా కూర్చుంటున్నారు తెలుసా అమ్మా? ఇప్పుడు 10 మంది ఆరు బయట కూర్చుని ఎవరు మాట్లాడట్లేదు. ఒక ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు చేతుల్లో 4 సెల్ ఫోన్లు. ఒక మంచం మీద భార్యాభర్తలు ఉంటారు, ఎడమొహం పడమొహం. ఇది ఈవిడేమి ఇలా చూసుకుంటే ఆయన మాట చూసుకుంటారు. ఇక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది, కనెక్షన్లు బంధాలు లేవు, కష్ట సుఖాలు పంచుకోవడాలు లేవు. కాబట్టి చెడు సాహిత్యాలు గట్రా ఏమి ఉండవు. ఇక చక్కగా అందరూ గ్రౌండ్లో కూర్చొని ఒక పార్కు దగ్గర కూర్చొని మాట్లాడుకుంటారట. పిల్లలందరూ ఆడపిల్లలు మగపిల్లలు హ్యాపీగా ఆటలాడుకుంటారట. ఎందుకు? ఈ చెడు సాహిత్యాలు, త్రాగుళ్ళు, జూదాలు, సినిమా హాళ్ళు ఏమి ఉండవు. రండి అలా మాట్లాడుకుందాం అనుకో. ఆ బంధాలు ఎలాగుంటుందండి ఆ పరిపాలన. అందుకే అక్కడ యెరూషలేము వీధుల్లోనూ ముసలోళ్ళు ముసలమ్మలు వచ్చి మాట్లాడుకుంటారు, పిల్లలు కుర్రోళ్ళు చక్కగా మాట్లాడుకుని ఆటలాడుకుంటారట. అలా ఉందండి ఇప్పుడు. చిన్న పిల్లలు మొదలుకొని సెల్ ఫోన్ వాళ్ళు తీసినట్టు మనం తీయలేము గేములు, టక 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 టక. అరే ఎంత పాడైపోయింది. ఆ ఫోన్ లేకపోతే ఆడు పిచ్చెక్కిపోతాడు. అర్థమైందా? భార్యాభర్తల మధ్య ఫోన్ కోసం గొడవ, తల్లి కూతుర్లు మధ్య ఫోన్ కోసమే గొడవ, అత్తాకోడల సీరియల్ కోసం గొడవ, సినిమా కోసం గొడవ. ఎంత చెరిపేసిందండి. కాబట్టి ఆ రాజ్యమందు ఇటువంటివి ఉండదు. బ్రాందీ షాపులు ఉండవు, సినిమా హాళ్ళు ఉండవు. ఏముంటుంది టైంపాస్ అవ్వాలంటే? కలిసి అమ్మ బాగున్నావా, కూతురు ఏ ఊర్చారు, అల్లుడు ఎటు ఉద్యోగం చేస్తున్నాడా, ఈ మాటలు, రండి మా ఇంటికి రండి భోజనాలు పెడతాం. ఇదే ప్రేమ, ఆప్యాయత, నీతి, ఇదే తాండవిస్తుంది ఆ వెయ్యేళ్ళంతా కూడా. ఎంత రాజ్యం అండి, ఎవరికి అన్యాయం జరగదు, ప్రతి విషయంలో నీతి ఉంటుంది, న్యాయం ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు తగాదాలు, చిన్న చిన్న తగాదాలైతే మనం కూర్చొని జడ్జీలుగా తీర్పులు కూడా తీరుస్తాం. ఏమా సమాధానం? దేవుడిని జడ్జిగా కూర్చోబెడితే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమో మరి న్యాయమైన తీర్పు తీరిస్తే మాత్రం ఆ హోదా కూడా దేవుడు ఇస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అకాల మరణాలు ఉండవు. అందుకే యెషయా గ్రంథము 65:20 చదవండి త్వర త్వరగా. 65:20.
అక్కడ కొద్ది దినములే
చూసారండి, కొద్ది దినములే బ్రతుకు. బాగా చదువమ్మా.
అక్కడ ఇకను
బ్రతుకు అర్థం కాలేదు. శిశువులు ఉండరు అంటే కొద్ది దినములే బ్రతుకు శిశువులు ఉండరు అంటే చాలా ఎక్కువ కాలం వారు బ్రతుకుతారు. అంటే జబ్బులు రోగాలు ఏవి అకాలం, గుండె జబ్బు చచ్చిపోయారండి అంటారు చూసారా, అలాగ జరగదట. చాలా ఎక్కువ కాలం బ్రతికి 200 సంవత్సరాలు బ్రతికితే అరే చిన్న వయసులో చచ్చిపోయాడు అంటారట. హల్లెలూయా. ఎందుకంటే నా జనుల ఆయుష్ వృక్షాయుష్ అంతా పెరిగిపోద్దట. కింద వచ్చిన చెప్తుంది అలాగా.
కాలం నిండిన ముసలివారు ఉండరు. కాలం నిండిన ముసలివారు ఉండరు.
కాలం నిండిన తర్వాతే చేస్తారు బాగా.
బాలురు 3 సంవత్సరముల వయసు గలవారై
చూసారా, 100 సంవత్సరాల వయసులో చచ్చిపోతే బాలుడు అంటారట, చిన్న వయసులో చచ్చాడు అంటారట.
పాపాత్ముడై పాపగ్రస్తుడగువాడు సహితము 3 సంవత్సరములు బ్రతుకును.
పరమ పాపి కూడా కనీసం 100 సంవత్సరాలు బ్రతుకుతాడట అందులో. చదవండి.
జనులు ఇండ్లు కట్టుకొని వాటిలో కాపురముందురు. ద్రాక్ష తోటలు.
చూడండి, నా జనులు ఆయుష్ వృక్షాయుష్ అంత ఉంటుందని ఉంటుంది. ఎన్నోది? 22. నా జనుల ఆయుష్యము వృక్షాయుష్ అంత ఉంటుందట. హల్లెలూయా. అంటే చూసా, మర్రి చెట్టు రాయి చెట్టు ఎన్ని సంవత్సరాలు అంటే వందల సంవత్సరాలు, 500, 600, 1000 బ్రతికేస్తుంది. అలా బ్రతుకుతారట. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత వినండి, ఈ సెల్ ఫోన్లు, ఈ సీరియళ్ళు, ఈ క్రికెట్లు, ఈ రాజకీయాలు, ఈ పిచ్చి ఉంటుంది చూసారా, అవే ఉండదు. మరి టైంపాస్ ఎలా అవుతుంది? టైంపాస్ ఏంట్రా బాబు. ఇంకో సంగతి చెప్పరా, నేను ప్రభు నమ్ముకున్నది మొదలు ఈ రోజు వరకు నాకు టైం పాస్ కాదు, అసలు నాకు టైమే చాలట్లేదు. ఎందుకు తెలుసా? బైబిల్ చదువుతుంటే నేను తెలుసుకోవలసిన అనేక కోట్ల సంగతి తెలియకుండానే చచ్చిపోతాను. ఇంకా అంటే ఇంకా నాకు ఆయుష్ ఉంటే అవి కూడా తెలుసుకుందునే అన్న ఆసక్తి నాకు, నిజం చెప్తున్నాను. అంటే దేవుని కోసం ఎంత తెలుసుకున్నా తనివి తీరదు. కాబట్టి ప్రపంచంలో ప్రతి మనిషికి కూడా దేవుని గూర్చిన జ్ఞానము నిండు ఉంటుందట. ఇంకా ఇంకా అలా తెలుసుకునే ఉంటారట. అది మనము అదే 11వ అధ్యాయం 99వ వచనంలో చదవండి ఒకసారి. యెషయా 11:9.
నా పరిశుద్ధ పర్వతమంతయు లేవనెత్తము దాని చేయు, నాశనము చేయు. సముద్రము జలములతో నిండి
సముద్రము జలములతో నిండి ఉన్నట్టు
లోకము యెహోవాను
లోకములో ఉన్న జనులందరూ యెహోవాను గూర్చి జ్ఞానముతో నిండి ఉంటారట.
జ్ఞానముతో నిండి.
హల్లెలూయా. రండి మనం వెళ్దాం. తీర్థయాత్రలకు వెళ్తారు చూసారా, కాశీకి ఇక్కడికి అక్కడికి వెళ్తారు. రండి రండి మనం వెళ్దాం. ఎక్కడికి? యెరూషలేముకి. దేవుని చూద్దాం పదండి పదండి అని ప్రజలు చెప్పుకొని విమానాల మీద, బస్సుల మీద, ట్రైన్లు, వాళ్ళకి అనుకూలమైన వాహనాల మీద వచ్చి దేవుణ్ణి దర్శించి పూజించి ఆరాధించి వెళ్ళిపోతుంటారట. ఎవరండి వెళ్ళేది చెప్పాలి?
భూమి మీద ఉన్నటువంటి అప్పటి కాలపు పౌరులందరూ, మట్టి దేహాలతో ఉన్న వారందరూ. మనము అప్పుడప్పుడు అంటే వారానికి ఒకసారి దేవుణ్ణి ఆరాధించి వెళ్ళాలి. స్థానికంగా బహుశా సంఘాలు ఉండొచ్చు, లేదు ప్రతి వారం మనం వెళ్ళి దేవుణ్ణి ఆరాధించి ఆరాధించి మరలా వచ్చేస్తుంటాం. ఇవి కూడా జరుగుద్ది తప్పనిసరి. అప్పుడు ఇప్పుడులాగా ఉండండి, బేరం ఎక్కువైపోయింది వెళ్తానండి వ్యాపారం చేసి అండాకి వీలు లేదు అలా అనరు కూడా, అలా అనరు. అలా అనేవాడు అసలు పరలో అక్కడికి రాడు, ఆ వియ్యానంలోకి రాడు, అక్కడెక్కడో ఉంటాడు నరకంలో పోతే. కాబట్టి ఇది దేవుడు మన కొరకు నిజముగా కడుతున్న, ఇవ్వబోతున్న అసలు సిసలైనటువంటి శాశ్వతమైన రాజ్యము యేసయ్య రాజ్యము. కనుక ఆ రాజ్యములో మనమందరం ప్రవేశించడానికి ఇంకొద్ది కాలమే ఉంది. ఈలోగా అందరూ కూడా విశ్వాసం మీద నిలబడండి. చావొచ్చిన ప్రభులోనే చనిపోదాం. పాపానికి ఒడిగట్టకండి. నా మాట వినండి. ఒకవేళ రహస్య పాపంలో ఏవైనా ఉంటే ప్రభు పాదాల దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టేద్దాం. దేవుడు క్షమిస్తాడు. మరలా ఆ పాపపు జోలికి పోకుండా మన జీవితాన్ని ప్రభు కొరకు కడదాం, నిలబెడదాం. వెయ్యేండ్లలో తప్పకుండా మనమందరం అధికారులుగా, పెద్ద గవర్నర్లుగా, రాష్ట్రపతులుగా, కలెక్టర్లుగా మనం ఉందాం. అలా ఇస్తాడా దేవుడు మనకు? నమ్ముదామా? గట్టిగా స్తోత్రం చెల్లిద్దామా? నమ్మితే అందరూ కూడా. మార్క్ గారు నిజమేనా? మార్క్ గారికి రాష్ట్రపతి అయినా ఇస్తే దేవుడి దగ్గర రాష్ట్రపతి ఇస్తే ఏం చెప్పలేము. అర్థమవుతుందండి. కాబట్టి దేవుడు ఒక సుప్రీంకోర్టు జడ్జిగా బహుశా నిలబెట్టవచ్చు, హైకోర్టు జడ్జిగా నిలబెట్టవచ్చు. అలా నిలబెట్టాలంటే ఇక న్యాయం సరిగా చెప్పాలి, పక్షపాతం ఉండకూడదు కుటుంబాల్లో కూడా. అర్థమైందా? అందుకే ఈ తర్పీదు మన కుటుంబాల్లో న్యాయంగా ప్రవర్తించాలి. మీ ముందు వచ్చిన ఏ సమస్యను న్యాయంగా పరిష్కరించాలి. ఇటువంటి వారు అప్పటికాల ప్రజలకి విశ్వంలో కూడా న్యాయం చేస్తారని ఆ హోదాలు ఇస్తాడు. అందుకే ఇక్కడ జాగ్రత్తగా మనం ప్రిపేర్ అవ్వాలి బిడ్డ అంటాను. ప్రార్థన చేద్దాం. తల వంచండి అందరు కూడా.